ఇప్పుడు అమ్మ ఏం చేసింది? తను పట్టుకుంది చెరుకు విల్లు. పట్టుకుంటే అంత నిర్గుణుడై నిరంజనుడై సాక్షిగా ఉండి ఇలా కూర్చున్న శంకరుడు మహాకామేశ్వరుడయ్యాడు. అయ్యి అమ్మవారి పక్కకొచ్చి కూర్చున్నాడు. ఇది మా అమ్మ యొక్క గొప్ప సాధితం. కాముణ్ణి కాల్చిన వాణ్ణి తన భర్తగా చేసుకుని తన కంఠంలో మంగళసూత్రం కట్టించుకుంది. ఏమి తల్లండి మా అమ్మ! ఇది త్రిపుర సుందరంటే. ఆ అమ్మ కూర్చుంది. అందుకని ఆవిడ చేతిలో చెరుకు విల్లుంటే మన కష్టం వినడానికి తండ్రిని తీసుకొచ్చి కూర్చోబెడుతుంది ఆవిడ. మన్మధుడు లేకపోతే సృష్టి ఆగిపోతుంది. అందుకని మళ్ళీ సృష్టి చేయడం కోసం మన్మధుడిని బతికించింది. కానీ ఆవిడ మహాపతివ్రత. తన భర్త కాల్చిన వాణ్ణి తాను బతికించిందనుకోండి శరీరంతో, ఆయన మనసు కష్టపడుతుందేమోనని సృష్టి చెయ్యడానికి మన్మధుడిని ఉంచింది. కానీ శరీరము లేకుండా చేసింది. అనంగ చెరుకు విల్లు పట్టుకుంటుంది. అమ్మవారు చెరుకు విల్లు పట్టుకుంటే మనకు అమ్మ అవుతుంది. మన్మధుడు చెరుకు విల్లు పట్టుకుంటే మన జన్మకి కారణం అవుతాడు. మన్ని తిప్పుతాడు, మన్ని సంసారంలో పడేస్తాడు, నొక్కుతాడు. అమ్మ చెరుకు విల్లు పట్టుకుంటే మనకి అమ్మ అవుతుంది. మన మనస్సుని తన పాదముల దగ్గర పెట్టుకొని మన్ని మన తండ్రి దగ్గరికి చేరుస్తుంది. ఎంత తేడాయో చూడండి. అందుకని చెరుకు విల్లు పట్టు కూర్చుంటుంది. అది ఆ చెరుకు విల్లులో ఉన్న రహస్యం. అందుకని ఆ చెరుకు విల్లుకి నమస్కారం చేయాలి ప్రతిరోజు. ఇటువంటి జగదంబే, ఇటువంటి అమ్మే, ఆ అమ్మకి ఆ అయ్యకి ఇద్దరికి అభేదం కదా, వాళ్ళిద్దరూ ఒకటై ఉంటారు కదా. అందుకని అమ్మవారికి కూడా మూడు కన్నులు. ఇప్పుడు మూడు కన్నులుంటే మూడు కన్నులు ఏమి అన్నారు అనుకోండి, వాటిని సంకేతించినప్పుడు ఏం చెప్తారంటే అమ్మవారికి రెండు కన్నులు సూర్యచంద్రులు, పైనున్న కన్ను అగ్నిహోత్రము. సరే, అంతవరకు బాగుందండి. మీరు పై కన్ను అగ్నిహోత్రం అని ఎలా చెప్పారు? అదిగో శంకరుడు తెరిచాడు కదండి, అగ్నిహోత్రం వచ్చిందా లేదా? అమ్మవారికి అదే కన్ను, అందుకని అగ్నిహోత్రం. పైగా మూడవ కన్ను ఎప్పుడు ఎర్రగా ఉంటుంది అగ్నిహోత్రం కాబట్టి. శంకరాచార్యులు వారు కూడా అలాగే చెప్పారనుకోండి. శంకరాచార్యులు వారి గొప్పతనం ఏమిటి? శంకరాచార్యులు వారు మహాపురుషుడు, జగద్గురువు. ఆయన ఇంకొక మార్గంలో వస్తున్నారు. ఆయన అన్నారు, పాపం వీళ్ళకి తెలియదమ్మా, పిచ్చి పిల్లలు అలాగే చెప్తారు. ఇప్పుడు మూడో కన్ను అగ్నిహోత్రం ఎర్రగా ఉండడమును ఈ రెండు సూర్యచంద్రులైతే అగ్నిహోత్రం కాబట్టి ఎర్రగా ఉంది. మరి సూర్యుడు కాబట్టి దీనికి, చంద్రుడు కాబట్టి దీనికి తేడాలు ఏమైనా ఉన్నాయా రెండు కళ్ళకి? మరి ఏం లేవే, రెండు కళ్ళు ఒకలాగే ఉన్నాయి కదా. ఉన్నప్పుడు మూడో కన్ను అగ్నిహోత్రం కాబట్టి ఎర్రగా ఉందంటే మరి ఈ రెండు సూర్యచంద్రులైతే వీటికి ఏం తేడా చెప్తావు? తెలీదమ్మా, పిచ్చి పిల్లలు అలా అన్నారు. కానీ అసలు నాకు తెలుసమ్మా రహస్యం ఏమిటో అన్నారు. ఏమిటి శంకరా నీకు తెలుసున్న రహస్యం ఏమిటి కనిపెట్టావు అంటే ఆయన అన్నారు, అమ్మా అసూయా సంసర్గ దళిక నయనం కించిదరుణం. అసలు సంగతి నీ మూడో కంటికి అసూయ వచ్చిందమ్మా అన్నారు. అదేమిటి శంకరా, నా మూడో కంటికి అసూయ రావడం ఏమిటి? అసూయ అంటే ఏమిటి? ఇంకోళ్ళని చూసి ఓర్వలేకపోవడం.
నా కుడి చెయ్యి నా ఎడం చేతిని చూసి ఆ ఎడం చేయి చూడు ఎంత బాగుందో, లేకపోతే ఎడం చేయి కుడి చెయ్యిని చూసి ఆ కుడి చేయి చూడు చక్క 3 ఉంగరాలు ఇట్టాడు నాకేం పెట్టాడు అని ఎడం చెయ్యి ఏడిచి కుడి చేయిని కొట్టడం మొదలెట్టింది అనుకోండి, ఏమైనా అర్థం ఉంటుందా? ఎడం చేయికి కుడి చేతి మీద ఎందుకు ఉంటుంది అసూయ? కుడి చేతికి ఎడం చేతి మీద, ఎడం చేతి కుడి చేతి మీద ఉండదు కదా. మరి శంకర ఎలా చెప్తున్నారు మీరు? మీరు జగద్గురువులే, మీరు అలా అనొచ్చా? మీరు ఏ అధికారంతో ఈ మాట చెప్పారు? మీరేది నిరూపించండి చూద్దాం. మూడో కంటికి అసూయ వచ్చిందనుకోండి, మీకు ఎవడి మీదో కడుపు మండిపోతోంది అనుకోండి, ఆశ్చర్యం ఏమిటో తెలుసా అండి? ఎవరి పాదాలు పట్టుకోవాలో అవోదిలేసి వాడి గురించి ఆలోచించడం మొదలెడతాడు. అసూయ వస్తాయి, అదో గొడవ. దానివల్ల ఏమొస్తుంది? భ్రష్టత్వం వస్తుంది అంతే. అందుకని అసూయ వచ్చిన వాడు ఏం చేస్తాడు? ఎవడు తనకన్నా బాగుండిపోతున్నాడని బాధపడుతున్నాడో వాడి గురించి ఆలోచించడంలో కోపం వచ్చేసి ముఖం ఎర్ర పడిపోతుంటుంది. అమ్మా నీ మూడో కంటికి కూడా అసూయ వచ్చింది, అందుకే నీ మూడో కన్ను ఎర్ర సంసర్గ దళిక నయనం కించిదరుణం, కొంచెం ఎర్రగా ఉందమ్మా అన్నావు. సరే ఏది చెప్పు, ఎందుకు వచ్చిందో మూడో కంటికి అసూయ అంటే? మా శంకరులు ఏం తక్కువ ప్రతిభ అండి. ఆయన అన్నారు, అమ్మ చెప్పనా ఎందుకు వచ్చిందో? కవీనాం సందర్భస్తబకమకరందైక రసికం. ఇప్పుడు మొదటి చరణంలోకి రండి, మొదటి పాదంలోకి. అమ్మా నీకు ఒక అలవాటు ఉంది. ఏమిటా అలవాటు అంటే ఇవాళ మనందరం పొందుతున్నటువంటి అదృష్టం. ఏమిటో తెలుసా అండి అదృష్టం? దర్బార్ అంటారు. మంత్రపుష్పం అయిపోయిన తర్వాత జరిగేదాన్ని దర్బార్ అని పిలుస్తారు. అమ్మవారి దర్బార్లోకి వెళ్ళి కూర్చోవడానికి దేవేంద్రుడికి కూడా పాస్ ఇవ్వరు. మీరు కావాలంటే శ్రీపానికి ఎక్కడో బయట నించుని ఉంటాడు. ఎవరు దగ్గరగా నిలబడగలరంటే ఒక్క వారాహి లాంటి వాళ్ళు, శ్యామల లాంటి వాళ్ళు, అలాంటి వాళ్లే లోపలుంటారు. వాళ్ళకి కూడా, వాళ్ళలో కూడా అదృష్టం ఎవరిదో తెలుసా అండి? ప్రత్యేకించి అమ్మవారి మీద పాట పాడుతున్నప్పుడు అమ్మవారికి ఉండేటటువంటి స్థితి వేరు. ఆవిడ పరమ సంతోషంగా వింటుంది. ఆవిడ వినేటప్పుడు చలిత శిరస సాధువచనే ఆ పాట వింటుట ఇలా కదుపుతుందిట తల. అలాంటప్పుడు అమ్మవారిని ఆ పాటని వినగలిగిన అదృష్టం కొన్ని కోట్ల మందిలో కొద్ది మందికే లభిస్తుంది. ఎవరికి అదృష్టం ఉందో వాళ్లే దర్బార్లో కూర్చోగలరు. దర్బార్లో పాట పాడుతుంటే లేచిలా నమస్కారం పెట్టి వెళ్ళిపోయాడు అనుకోండి, వాడి జన్మాంతర పాపం వాడిని తీసుకుపోతుంది అనమాట లెక్క దర్బార్లోంచి. దానికి మనం ఎందుకు బాధపడ్డాం? వాడికి అదృష్టం లేదని మనం నమస్కారం పెట్టి కూర్చోవడం. నేను ఎందుకు ఈ మాట చెప్పానంటే శంకర భగవత్పాదులు చెప్తున్నది అదే. కవీనాం సందర్భస్తబకమకరందైక రసికం. మహాకవులైనటువంటి వారు ఉంటారు, వాల్మీకి, వ్యాసుడు మొదలైనటువంటి వారు. వాళ్ళు అమ్మ మీద, జగదంబ మీద స్తోత్రం చేస్తారు. ఏవి పడితే అవి, ఏ విషయం మీద పడితే ఆ విషయం మీద కవిత్వం రాయడం హీన కవిత్వం. నువ్వు అంత మాట ఎలా అనగలిగావు అని మీరు అంటారేమో. నాకు పోతన గారు ఆదర్శం. పోతన గారు ఒక మాట అన్నారు, హరినామస్మరణ చేయు కావ్యము సువర్ణాంభోజి. అది ఏ పుస్తకంలో అయితే హరి గురించినటువంటి నామస్మరణం ఉంటుందో, నారాయణుడికి నారాయణికి అభేదం, అది సువర్ణాంభోజి. అక్కడ బంగారు కలవలతో కూడి హంసలు తిరిగేటటువంటి మానస సరస్ఫూర్తి వెలుంగొందు మానస సరోవరం. అది ఎక్కడ అమ్మవారి గురించి అయ్యవారి గురించి చెప్పబడిందో అది మానస సరోవరం. విచిత్రార్థాన్వితం వయ్యు హరినామస్తుతి లేని కావ్యము ఎంత గొప్పగా చెప్పండి, ఎంత ప్రౌఢిమతో కూడిన కవిత్వం చెప్పండి. భగవన్నామ స్మరణ లేనటువంటి గ్రంథము అది కేవలము తద్దినాలు పెట్టేటటువంటి రేవు. అక్కడికి కాకులు వస్తాయి పిండాలు తినడానికి. భగవద్భక్తులైన వాళ్ళు వచ్చే మానస సరోవరం కాదు, అక్కడికి హంసలు రావు. అందుచేత అమ్మవారి దగ్గర కూర్చుని పాట పాడేవాళ్ళు దేని గురించి పాడతారు? భగవంతుడి గురించి పాడతారు. అంతేకాని అన్యమైనటువంటి విషయాల గురించి స్తోత్రం చేయరు. భగవంతుడి గురించే పాట జరుగుతుంది. జరిగేటప్పుడు అమ్మవారు పరమ సంతోషంగా వింటూ ఉంటుంది. అలా వినేటటువంటి సందర్భంలో ఒక గమ్మత్తు జరుగుతుంది. శంకరులు అన్నారు, అమ్మా నీ చెవులకి తమంత తాముగా అస్తిత్వం వచ్చిందమ్మా. నీ చెవులు ఏమి తిని ఏమి తాగి బ్రతుకుతాయో తెలుసా? నీ చెవులకి కేవలము మకరందపానము చెయ్యడము అలవాటు. మకరందం అంటే తేనె. ఏ తేనె తాగుతాయి అవి అంటేట మామూలుగా బజార్లో అమ్మేటటువంటి తేనె తాగే అలవాటు ఉండదట అమ్మవారికి. అమ్మవారి చెవులకి ఎటువంటి తేనె? కవీనాం సందర్భ. సందర్భం అంటే ఆ ప్రత్యేకమైన సన్నివేశంలో, ఆ ప్రత్యేకమైన పాత్రలో, ఆ ప్రత్యేకమైన ఘట్టంలో ఆ పాత్ర ఎలా మాట్లాడితే అందంగా ఉంటుందో అలా మాట్లాడి అలా వాగ్దేవతా కటాక్షములు పొంది పలికినవాడు. వాడు మాటకి పదానికి తడువుకోకుండా వేస్తాడు. అలా వెయ్యగలిగినటువంటి వాడు అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది ఉన్నాడు. అటువంటి మాటలను అమ్మ పరమ సంతోషంగా ఆ పద్యాల్ని వింటూ ఉంటుంది. అవి ఎలా ఉంటాయట? స్తబకహ, పూల గుత్తుల్లో ఉంటాయట. అందులో ఏముంటుంది? మకరందం ఉంటుంది. ఏమిటా మకరందం? అమ్మవారి గురించిన స్తోత్రమే, శివుడి గురించిన స్తోత్రమే. ఆ చెవులు ఏం తాగుతాయి? శంకరా దారి తప్పించేస్తున్నావు. ముందేమన్నావు? నీ మూడో కంటికి అసూయ వచ్చిందన్నావు, అందుకు ఎర్రగా ఉందన్నావు. ఎలా వచ్చింది చెప్పన్నావు. అంటే ఏమంటున్నావు? అమ్మా నీ చెవులకి కవుల యొక్క గానం వినడం అలవాటైపోయి తేనె తాగుతాయమ్మా అంటున్నావు. నువ్వు మూడో కంటి ఎరుపుకి చెవులు తేనె తాగడానికి సంబంధం ఏమిటి? అమ్మా కంగారు పడకొస్తున్నాను అని రెండో పాదంలో శంకరాచార్యులు వారు అంటారు. ఎంతటి ప్రౌఢిమండి మహానుభావుడిది.
అమ్మ నేను ఒక రహస్యం చెప్తాను చూడు తల్లి. ఈ మాట చెప్పడం వెనకాతల ఒక సాధికారికతతో నేను చెప్తున్నాను. కటాక్షాక్షేప, నీవు కటాక్షమును ప్రసరింపచేస్తుంటావు నీ కన్నులతోటి. అది ఎలాగట? కటాక్షా విక్షేప, ఒక సాకు పెట్టుకుంది అమ్మవారు. అసలు ఈ కన్నులు అమ్మవారివి ఆకర్ణాంత విశాల నేత్రములు. ఇది మీకు అర్థమైతే అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అది ఆ శ్లోకంలో రహస్యం. అమ్మవారివి ఆకర్ణాంత విశాల నేత్రములు అంటే ఇక్కడ వరకు ఉంటాయి కళ్ళు, ఈ కన్ను ఇక్కడ వరకు ఉంటుంది. ఈ కనుగుడ్లు అమ్మవి ఇలా కదులుతూ ఉంటాయి మెల్లగా. ఇలా కదులుతూ ఉండడం ఎందుకు అలా కదులుతూ ఉండడం? నేను ఇలా కూర్చుని ఇలా ఇలా అన్నాను అనుకోండి, ఎర్రేడా పిచ్చాడా అంటారు. అమ్మ మాత్రం అలా కదుపుతూనే ఉంటుందిట. ఎందుకు కదుపుతుందో అట తెలుసా అండి? దృశాద్రఘీయస్యాదరదళిత నీలోత్పల రుచ అన్నారు శంకరాచార్యులు వారు. ఆవిడ ఆ బ్రహ్మకీట జనని, ఈ బ్రహ్మాండములలో ఉన్న చీమతో సహా అన్నింటికీ ఆవిడ తల్లి. తన బిడ్డల్ని అమ్మో ఎవరమ్మా అంటారు. అమ్మవారి మీదే ఒక చిన్న ఆరోపణ చేసేసారు. ఇప్పుడు ఏమన్నారో తెలుసా అండి? అమ్మా నేను రహస్యం చెప్పనా, అదో సాకు, నువ్వు ఉట్టినే అలా చెప్తున్నావు, కానీ నువ్వు అమ్మా రక్షిస్తావు, నీ కళ్ళు అందుకే తిరుగుతుంటాయి, రక్షణ చేస్తావు, కానీ ఆ సాకుతో నీ కనుగుడ్లు ఒక గొప్ప పని చేస్తున్నాయమ్మా అన్నారు. ఏమిటి శంకరా అంది అమ్మవారు. అంటే నీ కనుగుడ్లు ఇక్కడ నుంచి ఇక్కడికి వెడతాయి, వెళ్ళి ఏం చేస్తాయి? ఈ చెవులు ఏం చేస్తున్నాయి? కవులు చెప్పినటువంటి కావ్యములలో ఉన్నటువంటి సారమైన మకరందములు తాగి మత్తెక్కిపోయి చెవుల నిండా కావ్యములకు సంబంధించిన తేనెతో నిండిపోయి ఉంది. ఇప్పుడు ఈ కనుగుడ్డు ఇక్కడికి వెళ్ళింది, ఆకర్ణాంత విశాల నేత్రం కాబట్టి వెళ్ళి ఈ చెవు నిండా ఉన్న తేనె ఇది కూడా తాగడం మొదలెట్టింది, ఇక్కడ వరకు వెడుతోంది కాబట్టి. ఇప్పుడు ఏమైంది? తను చెవు కాకపోయినా, తను కన్నైనా, తను మాత్రం ఈ చెవుల దగ్గరున్న తేనె ఇది తాగేస్తోంది వెళ్ళి. పాపం ఇది మాత్రం అలా సాగడం కుదరట్లేదమ్మా అన్నారు శంకరాచార్యులు. మూడో కన్ను ఎలా సాగుతుంది ఇక్కడికి? అది ఇలా పెడుతుంది, ఇలా వస్తుంది, ఇది మాత్రం ఇలా వెళ్ళి తాగేస్తోంది, ఇది ఇలా వెళ్ళి తాగేస్తోంది. అందుకునమ్మా ఈ పైనున్న కంటికి కిందనున్న కళ్ళని చూసి అసూయ పుట్టి ఎర్రబడింది అన్నారు. ఎక్కడ శంకర భగవత్పాదులంటే నిజంగా శంకరుల ప్రజ్ఞని, వారి యొక్క రచనా పాటవాన్ని అమ్మ కూడా ప్రజ్ఞ అని. ఎందుకనంటే ఇందులో ఒక రహస్యం ఉందండి శ్లోకంలో. శంకరులు వేశారు అక్కడ భ్రమర కలభౌ అన్నారు. ఏమిటి భ్రమర కలభౌ అంటే? అమ్మవారి యొక్క కనుగుడ్లు ఇక్కడి నుంచి ఇక్కడికి తిరిగేటప్పుట ఇలా తిరగడంలో ఆ చూపులు ఎలా ఉంటాయంటేట, శంకరులు మాట వేస్తేనండి దాన్ని ఇంకా మీరు మార్చలేరు. భ్రమర కలభౌ మంచి వయస్సులో ఉన్న గండు తుమ్మెదల్లా ఉంటాయిట. ఏం ముసలి తుమ్మెదలైతే తేడా ఏమిటి? ఎందుకు కలభౌ అండం ఎందుకు? ఏం తుమ్మెద అని వదలకూడదా? బాగా ముసలి తుమ్మెద అనుకోండి, ఎక్కువసేపు ఎగరలేదు, ఏదో చాలేదు కడుపు నిండిందని ఇంత తేనె తాగి పడుకుంటుంది. ఇది గండు తుమ్మెద కనబడ్డ పువ్వు మీద అలా తాగుతుంటుంది. అందుకు నీవు అలా తిరుగుతూనే ఉంటాయి ఆ తేనె కోసం. అందుకమ్మా నీ కళ్ళు తిరుగుతుంటాయి. అందుకని భ్రమర కలభౌ అందుకు తిరుగుతుంటాయి అవి. కలభౌ అన్న మాట వెనకాల రహస్యం ఏంటి? అలా తిరుగుతూనే ఉంటాయి. ఇందులో రహస్యం ఏమిటి? మళ్ళీ లోపల కటాక్ష విక్షేప, ఆ సాకు పెట్టి నువ్వేం చేస్తున్నావు? లోకమంతటికీ నీ కటాక్షాన్ని ప్రసరింపచేస్తున్నావు. ఆ కనుగుడ్లు అలా తిరుగుతూ మమ్మల్ని చూస్తూనే ఉంటున్నాయి. ఇంకా మాకేం భయం? ఇంకా మాకు భయం లేదు. నువ్వు అలా మమ్మల్ని చూసుకుంటూనే ఉన్నావు, ఇంకేం బెంగ? పసిపిల్లాడికి తెలియదు ఏం చెయ్యాలో. ఆడుకుంటాడు ఆడుకుంటాడు, మెల్లిగా గోడ పట్టుకుంటాడు, లేస్తాడు, అక్కడ ప్లగ్గుకున్నటువంటి కన్నాల్లో వేలు దోపేస్తూ ఉంటాడు. అమ్మ ఏం చేస్తుంది? పరిగెత్తుకొచ్చి అయ్యో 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 అందులో వేలు పెట్టకూడదురా అని లాగేసుకుంటుంది. ఎందుకని? అమ్మ వంట చేసుకుంటూ కూర్చుందనుకోండి, వీడు వేలు పెట్టేస్తాడు. కానీ ఏం చేస్తుంటుంది? అదే వాడికి రక్ష. ప్రతివాడు ఎలా బతుకుతాడండి? మాతృత్వానికి ఉన్న గొప్పతనం అదే. ఏ పని చేస్తున్నా తన బిడ్డ నమ్మ చూసుకుంటుంది. అమ్మవారు కూడా కనుగుడ్లు ఇలా తిప్పుతూ తన బిడ్డల్ని చూసుకుంటూనే ఉంటుంది. అముంచంతౌ అదే పనిగా తాగేస్తున్నాయి ఆ కళ్ళలాగా. ఇలా వెళ్ళడం, లోకాన్నంతటినీ చూసినట్టుగా ఇలా వెళ్ళడం రక్షణ కోసం, ఇక్కడ కాస్త తేనె తాగేయడం, మళ్ళీ ఇలా వచ్చేయడం, మళ్ళీ లోకాన్ని చూడడానికి వెళ్ళినట్టు ఇలా వెళ్ళడం, ఇక్కడ వెళ్ళడం, మళ్ళీ తేనె తాగేయడం, మళ్ళీ ఇలా వచ్చేయడం. నా పేరు కన్నే, ఎవరినన్నా అడిగితే మూడు కళ్ళు అంటారు. నేనేమిటి? తెరిస్తే అగ్నిహోత్రం, వాణ్ణి కాల్చేసింది, వీణ్ణి కాల్చేసింది, మూడో కన్ను తెరవకే అంటూ ఉండడం నన్ను. మీరేమో చక్కగా లోకాన్ని రక్షించే వాళ్ళని ఇలా తిరుగుతూ ఉండడం, తిరుగుతూ రక్షిస్తున్నారని పేరు ప్రఖ్యాతి, ఇక్కడికి వెళ్ళి తేనె తాగేస్తూ ఉండడం, చెవులు కాకపోయినా కూడా. మీకు ఎంత భాగ్యం పట్టిందే అని అమ్మా అసూయా సంసర్గ, అసూయ పుట్టిందమ్మా మూడో కంటికి. ఇందులో అయితే కోటేశ్వరారు మీరు అమ్మవారి రక్షణ లభిస్తుందన్నారు కదా ఈ శ్లోకంలో, ఎలా వస్తుందండి ఈ శ్లోకంలో అని మీకు అనుమానం రావచ్చు. నేను మీకు ఒక విషయం విజ్ఞాపన చేస్తాను. అమ్మవారి కన్నులు ఇలా తిరగడం అన్న విషయంలోనే రహస్యమంతా ఉంది. ఎందుకో తెలుసా అండి? నేను మీకు ఒక ఉదాహరణ చెప్పాను అనుకోండి, మీరు తేలికగా దాన్ని పట్టుకోగలుగుతారు. పూర్వకాలంలో ఏమిటండి, ఇప్పటికీ ఉంది తమిళనాడులో ఆ ఊరు కడవూరు అని చెప్పి ఒకానొకప్పుడు అమృతమథనం చేసినప్పుడు ఆ అమృతాన్ని భూమిలో ఒక కడవలో పెట్టారు, అంటారు. ఆ కడవలో ఆ అమృతం ఉండేది. ఆ అమృతంలోంచి ఆ అమృతంలోంచి ఉద్భవించినటువంటి లింగం కనుక అమృతఘటేశ్వరుడు అని పిలుస్తారు స్వామిని. స్వామి ఎక్కడున్నా అమ్మవారు విడిచిపెట్టదు, బాగా జ్ఞాపకం పెట్టుకోండి. అందుకే మనం ఇక్కడ ప్రతిరోజు ఉదయం 6 గంటలకి మల్లికార్జున సుప్రభాతం చేస్తున్నాం. మల్లికార్జున సుప్రభాతం చేయడానికి చాలా కారణాలతో మల్లికార్జున సుప్రభాతాన్ని తీసుకోవడం. శ్లోకంలో శంకరాచార్యులు వారు ఇందాక నేను చెప్పాను, భ్రమర కలభౌ అన్నారు. అమ్మవారిని భ్రమరంతో పోల్చారు. అమ్మవారి చూపుల్ని భ్రమరంతో పోలుస్తారు. శ్రీశైల మల్లికార్జున సుప్రభాతం అంతా అమ్మవారిని శ్రేయస్కరి భ్రామరి అంటుంది. భ్రామరి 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 అని పిలుస్తుంది. ఆవిడికి చేసేటటువంటి అలంకారం కూడా ఇలా రెండు రెక్కలతో ఎగురుతున్నటువంటి భ్రమరంలా చేస్తారు శ్రీశైలంలో. మీకు ఇంకా ఆశ్చర్యం చెప్పనండి, శ్రీశైలం గోడ వెనకాతల మీరు చెవి పెట్టి వింటే ఇప్పటికీ కూడా ఝంకారం వినబడుతుంది. ఆకాశవాణి కర్నూలు రేడియో స్టేషన్ వాళ్ళు ఆ ఝంకారాన్ని రికార్డ్ చేసి ఒకానొక సంవత్సరంలో బ్రాడ్కాస్ట్ చేశారు కూడా. అందరూ విన్నారు ఆ ఝంకారాన్ని, ఇప్పటికీ వినపడుతుంది ఆ ఝంకారం. అందుకే ఆ పరాశక్తి స్వరూపం అటువంటిది అమ్మవారిది. ఆ తల్లి సత్యం సత్యం పునఃసత్యం అంటుంటారు. యాదేవీ సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత. ఏ తల్లి ప్రతి శరీరంలో జగన్మాతయే అక్కడ మూర్తిగా ఉన్నది. అందుచేత భ్రామరి భ్రామరి అంటాం. అందుకే పొద్దున్న సుప్రభాతం అంతా అమ్మవారిని భ్రమరాంబగా పిలుస్తాం. ఎందుకంటే ఆవిడ భ్రమరాంబగా ఉండడం అక్కడ మీరు ఒకసారి ఆలోచించండి. ఇలా రెక్కలు పెట్టుకుని ఆవిడ ఒక సీతాకోక చిలుక రూపంలో వచ్చి అరుణాసురుణ్ణి సంహరించింది అక్కడ. ఎందుకు ఆవిడ అసలు సీతాకోక చిలుకగా రావాలి అక్కడికి? ఇదే మీకు పార్వతీ పరమేశ్వరుల యొక్క దాంపత్యంలో ఉన్న రహస్యం. శ్రీశైలం ఏ రూపంతో ఉన్నాడు? మల్లికార్జునుడిగా ఉన్నాడు. మల్లికార్జునుడు అంటే మల్లికా పుష్పం, మల్లె పువ్వులా ఉంటాడు. మల్లె పువ్వు లోపల ఉన్నటువంటి మకరందాన్ని నిరంతరము తాగి పొంగిపోయేది ఎవరు? శివాస్వరూపిణి అయిన మా అమ్మే. ఆయన మల్లె పువ్వు అయితే మా అమ్మ సీతాకోక చిలుకై తుమ్మెదై సారాన్ని తాగుతుంది, శివానందాన్ని తాగుతుంది. అది ఆ దాంపత్యం. అందుకని అమ్మవారి దగ్గర వచ్చి భ్రామరి అన్నారనుకోండి, వీడెవడో తెలుసో తెలీదో కానీ పొద్దున్నే నా దగ్గరికి వచ్చి అమ్మా శంకరుడు మల్లికార్జునుడిగా వెడితే ఉండలేక నువ్వు భ్రమరంగా వెళ్ళావు అంటున్నాడు రా, వీడికి ఎంత సంతోషం రా పాపం నేనంటే, వీడికి తెలుసో తెలీదో అని గభాలన వచ్చి దర్శనమిస్తుంది. అందుకే కదా రోజు 6 గంటలకి సుప్రభాతం చెప్పి భ్రామరి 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 అని శరణం తరుణిందు శేఖర శరణం మే గిరిరాజ కన్యక శరణం పునరేవతా ఉభౌ శరణం నాణ్యదుపైమి దైవతం అని అమ్మవారి యొక్క దర్శనమిచ్చి నీరాజన. భగవత్పాదులు కూడా భ్రామరి అన్న మాట వాడారు. కలభౌ అని, భ్రమర కలభౌ అన్న మాట వాడారు. అమ్మవారి యొక్క కనుగుడ్లు ఇలా తిరుగుతూ మూడో కంటికి అసూయ పుట్టడం వెనకాతలే మన రక్షణ కూడా దాగి ఉన్నది.